తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కుర్రవాని పాలెం గ్రామంలో స్వర్ణాంధ్ర,స్వచ్ఛ ఆంధ్ర, పారిశుద్ధ్య కార్యక్రమం. బాపట్ల జిల్లా, కుర్రవాని పాలెం గ్రామంలో స్వర్ణాంధ్ర,స్వచ్ఛ ఆంధ్ర, పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామ సెక్రటరీ మాట్లాడుతూ దైవాల రావూరు గ్రామంలోనూ, చలివేంద్ర, గుడిపాడు, కొరిశపాడు గ్రామంలోనూ ఈ కార్యక్రమాలను చేపట్టి డ్రైనేజీ, కాలవలు, పూడిక తీయించడం, రోడ్ల పక్కన దట్టంగా పెరిగినటువంటి చెట్లను తొలగించడం, అంతేకాక సీసీ రోడ్ల మీద ఇళ్ల నిర్మాణం కొరకై తోలించిన కంకరు, ఇసుక అడ్డు తొలగిస్తున్నాం. ఇందులో భాగంగా గ్రామ సర్పంచి నాదెండ్ల రామయ్య, టిడిపి నాయకులు అందరూ కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాం. రాబోయే రోజుల్లో అద్దంకి నియోజకవర్గంలో కొరిశపాడు మండలంలోని కుర్రవానిపాలెం గ్రామం చక్కగా రూపుదిద్దాలని మా గ్రామ ప్రజలు యొక్క ఉద్దేశ్యమని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏ అజయ్ బాబు, కుర్రవానిపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమాల డ్రైవ్ జరుగుతుంది. అదే డ్రైవ్లో భాగంగా మెయిన్ ఊర్లో మొత్తం కాలువలు పూడికతీత పూర్తి చేసి ఈరోజు ఎస్సీ కాలనీలోకి ఎంటర్ అయ్యాము. ఎస్సీ కాలనీలో కూడా ప్రతి బజారు, ప్రతి కాలువ, ప్రతి ఏరియాని కూడా శుభ్రం చేసి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా పనిచేస్తున్నాము. కావున ఈ గ్రామంలో కూడా పరిశుభ్రంగా గ్రామాన్ని ఉంచే పనిలో ఉన్నాము. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఏరియాని కూడా శుభ్రంగా బాగు చేసి భవిష్యత్తులో వ్యాధులు రాకుండా, రేపు వచ్చేది వర్షాకాలం కాబట్టి పారిశుద్ధ్య కార్యక్రమాలు ముమ్మరంగా నిర్వహిస్తున్నాం. కావున ఈ ప్రజలు కూడా పరిశుభ్రంగా ఉంచుకొని ఎవరి పరిసరాలు వాళ్ళు శుభ్రపరచుకొని ఎవరి ఇంటి ముందు వాళ్ళు శుభ్రం చేసుకోవాల్సిందిగా ఈ ఛానల్ ద్వారా తెలియపరుస్తున్నాం. మీ ఇంటి దగ్గర మీరు శుభ్రం చేసుకుంటే గ్రామాన్ని మేము శుభ్రం చేస్తాం. ఈ లక్ష్యంతో మీరు కూడా మీ ఇంటి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. మేము కూడా గ్రామాన్ని పరిశుభ్ర గ్రామంగా కుర్రవానిపాలెన్ని తయారు చేసే దాంట్లో భాగంగా మేము పనిచేస్తున్నాం.